ప్రజావాణిపై మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి సిబ్బందికి నల్గొండ జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి తగు సూచనలు చేశారు. సోమవారం నాంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని వచ్చిన దరఖాస్తులను పరిశీలించి స్వీకరించారు.
సోమవారం నాంపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమానికి హాజరైన నల్గొండ కలెక్టర్ సి.నారాయణ రెడ్డి హాజరై ప్రజావాణిపై మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజావాణి సమస్యలు వారం రోజుల్లో పరిష్కరించాలని, ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా చదవాలని, నిబంధనలు తెలిసి ఉండాలని, త్వరితగతిన పరిష్కరించే వాటిని వెంటనే పరిష్కరించాలని, వెంటనే పరిష్కరించలేని ఫిర్యాదుల గురించి స్పష్టంగా ఫిర్యాదుదారులకు తెలియజేయాలని, ఏ కారణం చేతనైనా ఫిర్యాదును తిరస్కరిస్తే వాటికి స్పష్టమైన కారణం ఉండాలని ఆయన పేర్కొన్నారు. ఎలాంటి సమస్య అయినా మండల మరియు గ్రామ స్థాయిలో పరిష్కారం కావాలని, పనులు ప్రాధాన్యత క్రమంలో విభజించుకోవాలని, గ్రామ పంచాయతీ కార్యదర్శులు గ్రామం మొత్తానికి నాయకత్వం వహించాలని, నిత్యము శానిటేషన్, త్రాగునీరు, విద్య, వైద్యం, వ్యవసాయం వంటి ప్రజా సమస్యల కొరకు కృషి చేయాలని ఆయన తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు విధులకు హాజరు కానట్లయితే వెంటనే సస్పెండ్ చేస్తామని, ప్రతి ఉద్యోగి ప్రజల కోసం పనిచేయాలని సూచించారు. ప్రజా ప్రతినిధులు, సం ప్రజా సంఘాలు, మీడియా అందరినీ కలుపుకుపోవాలని, బాధ్యతతో అంకితాభావంతో పనిచేయాలని, మండల స్థాయిలో పరిష్కారం కాని సమస్యలను జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పంపించాలని, ప్రజావాణి ఫిర్యాదులపై ఎక్కువ దృష్టి సారించాలని, ప్రజలకు మేలు చేయడమే లక్ష్యంగా అధికారులు పనిచేయాలని సూచించారు. అనంతరం ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను ఆయన పరిశీలించి స్వీకరించారు. ఈ కార్యక్రమంలో చండూరు ఆర్డీఓ సుబ్రహ్మణ్యం, నాంపల్లి మండల ప్రత్యేక అధికారి, సర్వే ల్యాండ్ రికార్డుల ఏడీ Srinivas, M P P Shweta Ravinder Reddy, M P D O Mary Swarnakumari, tahsildar Devasingh, Nampally మండల వివిధ శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఏ ప్రాబ్లం ఏ ఏ డిపార్ట్మెంట్కి రిలేటెడ్గా ఉంది, దాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ మేమే ఫాలో అప్ చేస్తూ ఆ, దానికి సొల్యూషన్ అనేది ఇస్తాం సార్.
నేను నా గ్రామ పంచాయతీ రోజు yes I will take care my గ్రామ పంచాయతీ అట్లా ఉండాలి.
ఓకే సార్, ఓకే సార్, తప్పకుండా ఫాలో అప్ చేస్తాం సార్.
కానీ సమస్య తీసుకొస్తే పారిపోవద్దు.
Okay sir.
చాలా మంది ఏం చేస్తామంటే గ్రామ అంటే లెటర్ ఈ వాస్తవాలే ఇది కాదు.
అవును
కొంతమంది గ్రామ పంచాయతీ పోవడానికి భయపడతారు.
అవును సార్.
గ్రామ పంచాయతీ ఎవరు వచ్చి ఏమంటారు, ఇక్కడ ఒక సర్వే పెట్టుకోండి. ఏం పెద్దనా ఈ పట్టా ఆన్లైన్ సేమ్ ఆయనదేనా? సర్వే కోసం రాస్తాము. సర్వేయర్ వచ్చి దున్నుతుంటే కానీ అప్పుడు పట్టా కోసం పెడతాం. అది పెన్షన్స్ ఉంది, పెన్షన్ చూస్తాం కొన్ని చోట్ల. పెన్షన్ దగ్గర ఒక్కో చోట పాపం ముసలి వచ్చి ఎండకు నిలబడతారు, ఆ లైన్ లైన్ పడతారు. అట్లా ఎందుకు? కొద్దిగా దాన్ని ప్రాపర్ ప్లాన్ చేసుకోవచ్చు. విలేజ్లో ఒక నూట యాభై మంది ఉన్నారు, ఫస్ట్ ఇన్ఫార్మ్ చేయాలి కదా, ఈ యాభై మందికి ఫస్ట్ రోజు ఇస్తా, ఈ యాభై మందికి సెకండ్ సెకండ్ రోజు ఇస్తా, ఈ యాభై మందికి థర్డ్ రోజు ఇస్తాను. ప్లాన్గా వెళ్ళొచ్చు. సీటింగ్ ఏరియా ఎండలో కాకుండా మంచి ఏదైనా కొద్దిగా మంచి ప్లేస్లో పెట్టుకోవచ్చు. అంటే చేసేదాన్నే కొద్దిగా మనం ఇంటర్వెన్షన్ పెడితే దాన్ని ఇంకా బెటర్గా చేయొచ్చు. ప్రతి దాంట్లో అదే ఆలోచించాలి. అంటే ఇప్పుడు ఇట్లా చేస్తుండ్రు, దాన్ని ఏ విధంగా స్టెప్ చేయొచ్చు, ఏ విధంగా ఇంకా బెటర్గా చేయొచ్చు, ప్రతి వర్క్లో ఆలోచించాలి. ప్రతి వర్క్ తప్పు చేస్తే తప్పకుండా ఇంకా వదిలిపెట్టాలి. సో అంటే మీడియా రోల్ అనేది తప్పకుండా ఆఫీసర్లు మీడియా కలిసి సపోర్టివ్గా ఉండాలి, సపోర్టివ్గా ముందుకు పనిచేసుకోవాలి. అల్టిమేట్గా ఏంది, ప్రజలకు మేలు జరగాలి. మీరు పనిచేసే వాళ్ళ కోసమే, వాళ్ళు పనిచేసే వాళ్ళ కోసమే, ఇద్దరు కలిసేసి ప్రజలకు మేలు జరిగే విధంగా ముందుకు వెళ్ళాలి. అంటే ఒక మంచి పాలసీ వాతావరణంలో ఇద్దరు కలిసి పనిచేసే ముందుకు వెళ్ళాలి. Right, thank you.
ఇదేనా వీడియో? ప్రస్తుతం మనము ప్రజావాణి కార్యక్రమం పైన మన జిల్లా కలెక్టర్ గారితో ఉన్నాము. ఒకసారి వారి మాటలు తెలుసుకుందాము ఏ విధంగా ఉందో. నమస్కారం సార్. మరి ప్రజావాణి కార్యక్రమం మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
నల్గొండ జిల్లాలో అంటే మాకు ఎలక్షన్స్ తర్వాత ఎలక్షన్స్ తర్వాత చాలా వరకు పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ కావడం వల్ల కొంతవరకు మనకు మోడల్ కోడ్ ఉంది కాబట్టి నల్గొండలో రెగ్యులర్ జరగాల్సిన కార్యక్రమాన్ని ఆపుతా ఉన్నారు. మనకు నల్గొండలో పార్లమెంటు, ఎమ్మెల్సీ, అసెంబ్లీ ఎలక్షన్స్ అన్ని పూర్తయినాయి కాబట్టి మళ్ళీ మనం రెగ్యులర్గా గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం మనందరి మీద ఉంది. అందులో భాగంగా ఎస్ ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఆల్రెడీ ఉన్న వర్క్స్ అన్నింటినీ కూడా గ్రామ స్థాయిలో ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతోన అటు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్న సిస్టమ్ను క్లియరప్ చేసుకొని వారందరినీ కూడా మళ్ళీ ఏదో వర్క్లో ప్రాపర్గా ముందుకు వెళ్ళే విధంగా ఉండడానికి, అదేవిధంగా ఈ ఇంప్లిమెంట్ చేసే క్రమంలో వచ్చే సమస్యలను అక్కడికక్కడే అంటే వీలైనంత వరకు గ్రామ స్థాయి లేదా మండల స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ మండల మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. సో ఇక్కడ ప్రజలకు కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా మీకు కావాల్సిన మీ సమస్య ఉందో ఆ సమస్యకు సంబంధించి ప్రాపర్ అప్లికేషన్, దాంతో పాటుగా మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, అంటే ఏదైనా సరే గవర్నమెంట్ స్కీమ్ ఇవ్వాలంటే తప్పకుండా వాటికి అంటే ఎలిజిబిలిటీ చెక్ చేయడానికి కావాల్సిన ఎవిడెన్స్ అనేది ఉండాలి. సో కాబట్టి మీరు మీరు ఇచ్చే పిటిషన్కు మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్తో పాటుగా వాటిని జత చేసి ఆ అప్లికేషన్ మీరు మండల స్థాయిలో సబ్మిట్ చేస్తే మండల స్థాయిలో ఉన్న అధికారులు ఇక్కడ అంటే గ్రామ పంచాయతీ సంబంధించిన సెక్రటరీ కూడా ఇక్కడ ఉంటున్నాడు కాబట్టి ఒకసారి ఇక్కడ వెరిఫై చేసుకొని ఓవరాల్గా ఆ వర్క్ చేయగలుగుతారా లేదా అనే విషయాన్ని అప్పుడే చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒకవేళ ల్యాండ్ సంబంధించిన ఇష్యూ ఉంటే కొద్దిగా రికార్డు వెరిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి కొంత సమయం తీసుకుని కూడా వాటిని కూడా వెరిఫై చేసి వారికి ఆ పని చేయగలుగుతామా లేదా అనే విషయాన్ని చెప్పే విధంగా మండల స్థాయి టీం ముందుకు వెళ్తా ఉంది. సో దీంట్లో తప్పకుండా పదిహేను రోజుల్లో ఆ సమస్యను పరిష్కరించే పరిష్కరించే విధంగా, పరిష్కరించలేకపోతే ఎందుకు పరిష్కరించలేకపోతున్నాం అంటే ఏ రూల్ ప్రకారంగా అది అడ్డం వస్తుంది అనేది క్లియర్గా చెప్పే విధంగా వారికి ఎండార్స్మెంట్ ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి అప్పుడు ఒక అప్లికెంట్ తనకు ఎస్ ఆ సమస్యను అధిగమించడానికి కోర్టుకు వెళ్ళాలన్నా ఎక్కడ వెళ్ళాలన్నా కూడా నాకు అర్థమవుతుంది. సో మండల స్థాయిలో వీలైనంత వరకు ప్రజల యొక్క సమస్యలు ఇక్కడే పరిష్కారం అయ్యే విధంగా జిల్లా వరకు రాకుండా మండల స్థాయిలోనే వాటిని పరిష్కరించి వారికి ఒకవేళ ఎలిజిబుల్ ఉంటే గవర్నమెంట్ సంబంధించిన బెనిఫిట్స్ ఏ విధంగా ముందుకు సాగాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
అదేవిధంగా రెవెన్యూ.